హాయ్ అండి, welcome back to real life stories. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సమీర ఏడ్చేసరికి కార్తీక్ మనసులోనే బాధపడ్డాడు. తల్లిదండ్రుల మాటలు ఆమెకు చెప్పాలనుకున్నాడు కానీ సమీరా సెన్సిటివ్ అనుకొని చెప్పలేదు. మీరా ఆర్తిగా పిలిచాడు. చెప్పు కార్తీ అంటూ అతన్ని వదిలి కంట్లో తడి తుడుచుకుంది. తింటున్నప్పుడు అలా ఏడవకూడదు మీరా, తిను అంటూ ఆమె కడుపు నిండా వెజ్ బిర్యానీ పెట్టి, ఇలా తినకుండా ఏడుస్తూ ఇంట్లో ఉంటే నేను ఆఫీస్లో ఎలా ఉంటానో చెప్పు. మాట్లాడలేదు సమీరా. నువ్వు హ్యాపీగా ఉంటేనే కదా నేను హ్యాపీగా ఉండేది. నువ్వు ఇలా తినకుండా పస్తులుంటే నేను నిన్ను బాగా చూసుకోవటం లేదేమో అనిపిస్తుంది మీరా. కార్తీక్ అంటూ కోపంగా చూసింది. కోపం వచ్చిందా? మరి రాదా? మరి నువ్వు చేసే పనికి నాకు కోపం వచ్చింది. తినకుండా రెండు రోజులు ఆకలితో ఉన్నావు, నాకెంత కోపం బాధ రావాలి ఆలోచించు అని కార్తీక్ అనగానే సమీర మౌనంగా తలదించుకుని, ఏం చేయనండి, ఏ పని చేయొద్దు అంటే ఖచ్చితంగా ముఖం మీదే చెప్పేస్తుంది అత్తమ్మ. తినాలన్న మనసు ఒప్పటం లేదు. ఏ పని చేయకుండా తింటే ఎలా ఉంటుంది? టైంకి కిందకి వచ్చి తింటుంది అనుకుంటారు. ఆ మాట పడ్డం నాకు ఇష్టం లేక నేను తింటం లేదంది అంది. ఒకటి రెండు రోజులంటే తింటం మానేస్తావు, మరి వారం రోజులైనా అలానే చేస్తావా? మీరున్నారు కదా నా ఆకలి తీర్చడానికి. మహా ముదురువే నువ్వు, ఎక్కడా దొరకవు తెలుసా నవ్వుతూ అన్నాడు కార్తీక్. భర్త మాటలకి నవ్వుకుని, నీకంటే ముదురునైతే కాదులే. హా, ఇప్పుడు వచ్చింది మా అసలు సిసలైన భార్యమని అంటూ ఎవరు చూడకుండా సమీరా చెంపపై ముద్దు పెట్టాడు. షాక్ అయింది కార్తీక్ చేసిన పనికి. ఏంటండి మీరు చేసింది? ఎవరైనా చూస్తే చిరుకోపంగా మందలించింది. చూస్తే చూడు, నువ్వు ఎవరికి భయపడాలి? పెట్టుకున్నది నా పెళ్ళాన్ని అని సమీర భుజంపై చెయ్యి వేశాడు. తన మనసులో ఉన్న దిగులంతా పోయింది సమీరాకి. రేపు సండే కదా, ఈ మంత్ ఇంకో లీవ్ ఉంది, రెండు రోజులు అత్తమ్మ ఇంటికి వెళ్దామా? సమీరా మైండ్ డైవర్ట్ అవుతుందని. ఏంటి మీరు నన్ను తీసుకుని వెళ్తారా? ఆశ్చర్యంగా అడిగింది. ఆమె ముఖంలో ఎక్కలేని సంతోషం కార్తీక్ చూపుని దాటిపోలేదు. అవును, నేను మండే వరకు ఉంటాను. నెక్స్ట్ డే నేను ఇంటి దగ్గర డ్రాప్ చేసి నేను ఆఫీస్కి వెళ్తాను, ఏమంటావు? Thank you hubby అంటూ కార్తీక్ని హత్తుకుంది. ఏంటి పబ్లిక్లో హగ్ చేసుకుంటున్నావు? ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? చూస్తే చూడనివ్వండి, నా మొగుడు నా ఇష్టం అంది. అవునా, ఇంతకు ముందు తమరు నాతో ఏదో అన్నారు అని కార్తీక్ అనగానే సమీర పక్కపక్కా నవ్వింది. ఆమె ముఖంలో సంతోషం చూడగానే కార్తీక్ మనసు స్థిమితపడింది. సమీరాను సినిమాకి తీసుకెళ్లి బిర్యానీ పార్సిల్ చేయించి ఇంటికొచ్చారు. ఇంటికి వచ్చేసరికి పదయింది. ఏంట్రా తొందరగా వస్తానని చెప్పి ఇంత ఆలస్యం చేశారు?
సినిమాకెళ్ళామమ్మా, బెదిరి బిర్యానీ తీసుకోండి అని ప్యాకెట్ ఇచ్చాడు. కాదనకుండా తీసుకుంది సుమిత్ర. ఏ నాన్న. ఏంటి మా? సోమవారం అక్కని మందులు తీసుకొని వెళ్ళాలి. డబ్బులు ఒక పదివేలు ఇవ్వరా? అంటే స్కానింగ్ అవన్నీ తీస్తారు కదా, ఎంత అవుతుందో తెలీదు. అందుకే అంత డబ్బు అడిగాను. నువ్వెందుకమ్మా తీసుకుని వెళ్ళటం? నీకు అసలే కాళ్ళు నొప్పులు, తలనొప్పి. నేను రేపు అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి రెండు రోజులు ఉండొస్తాను కదా, అక్కని నేనే హాస్పిటల్కి తీసుకుని వెళ్తాను తెలివిగా చెప్పాడు కార్తీక్. ఏంటి అత్తమ్మ ఇంటికి వెళ్తారా? అవునమ్మా, ఎలానో ఖాళీనే కదా, రెండు రోజులు అక్కడ ఉండొస్తాను. రాగానే అక్కని హాస్పిటల్కి తీసుకెళ్తాను. నీకెందుకు నాన్న అంత శ్రమ, డబ్బులు ఇస్తే నేను తీసుకొని వెళ్తాను కదా అంది. ఎంతో కొంత మిగిలితే డబ్బులు దాచుదామన్న నెపంతో. వద్దమ్మా, నీకు అసలే ఓపిక తక్కువ. పొద్దుననగా వెళ్ళి సాయంత్రం వరకు హాస్పిటల్లో ఉండాలంటే మాటలు కాదు. అంతగా కావాలంటే మీ కోడలు తీసుకెళ్తుంది, నువ్వు ఇంట్లోనే ఉంటూ అని ముఖం మీద చెప్పి తన రూమ్కెళ్ళాడు. మనసులోనే నిరాశపడింది సుమిత్ర. పదివేలతో కనీసం ఐదు వేలైనా నొక్కుదామనుకుంది కానీ కొడుకు మాటలకి ఏం మాట్లాడలేక మౌనంగా కూర్చుంది. మామయ్య, అత్తమ్మ రేపు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి రెండు రోజులు ఉండొచ్చేస్తామంది. వెళ్ళు తల్లి, నువ్వు అక్కడ ఉన్నా ఇక్కడ ఉన్నా ఒకటే కదా, ఏ పని చేస్తున్నావని నవ్వుతూనే చొరక వేసింది కోడలికి. అవునత్తమ్మా, కానీ మీరే కదా నన్ను పని చేయొద్దని చెప్పారు. చేస్తున్న చేతిలో గిన్నె ఉంటే గిన్నె, చీపురు ఉంటే లాక్కుంటారు. అలాంటప్పుడు నేనేం చేస్తాను అంది. కిక్కురుమనుకున్న భర్త వైపు చూసింది సుమిత్ర. అమ్మ సమీరా, మీ అత్తమ్మ కోసం తెలిసిందే కదా, ముందు నువ్వు వాడు భోజనం చేయండి. సరే మామయ్య అని సమీర తన రూమ్కి వెళ్ళగానే, ఎంచక్కా తనని ఒక మాట అంటేనే కానీ నీకు నోరు కుదురుండదా? భార్యపై కోప్పడ్డారు. నేనేమన్నానండి, ఉన్నమాటే కదా అన్నాను. ముందు మీరు బిర్యానీ తినండి, చల్లారిపోతుంది. హాస్పిటల్కి పదివేలు ఇస్తాడేమో అనుకున్నా అండి, కానీ వాడు అలా మాట్లాడతాడని అస్సలు ఊహించలేదు అంది సుమిత్ర. వాడు చెప్పింది కరెక్ట్నే కదా, నువ్వు ఐదు వేలు కోసం ఆలోచిస్తున్నావు, వాడు నీ ఆరోగ్యం కోసం ఆలోచిస్తున్నాడు. వాడు చెప్పింది నీ మంచికే అన్నారు. వచ్చే నెల ఖర్చులకి పదివేలు ఇస్తాడు కదా, అప్పుడు ఎక్స్ట్రా అడుగుతాను కదా, అప్పుడు ఎలానో ఒక నాలుగు వేలు నొక్కుతాను. సునీతకి సింపుల్గా ఉండే నల్ల పూసలు తాడుకొనాలి అండి. నెల నెల వాటి దగ్గర ఒక ఐదు మూడు లాక్కుని నా దగ్గర ఉన్న వాటితో కొంటాను, సరిపోతుంది. నీ తెలివి తెలివి కాదే బాబు, మరేమనుకున్నారు సుమిత్ర అంటే గర్వంగా అంది. సరే సరే, ముందు బిర్యానీ పెట్టు అని ఇద్దరు బిర్యానీ తినగానే పైనుంచి ఇదంతా చూసిన కార్తీక్ మనసులో బాధపడి తన రూమ్కి వచ్చి డోర్ క్లోజ్ చేసుకున్నాడు. కొన్ని మాటలు సంఘటనలు చాలు మనసును విరిచేయటానికి. ఇప్పుడు కార్తీక్ పరిస్థితి అంతే. ఎక్కడో కాదు, మా అత్తింట్లో సేమ్ ఇలానే జరుగుతుంది. కొన్ని నేను చెప్పుకోలేను కానీ ఇప్పటికీ చాలా బాధపడుతున్నాను. సైలెంట్గా తన రూమ్కి వచ్చాడు. అప్పటికే సమీర బిర్యానీ ప్లేట్లో పెట్టి కార్తీక్ కోసం వెయిట్ చేస్తుంది. వచ్చావా? రా కార్తీక్, బిర్యానీ చల్లారిపోతుంది తిను. ఆకలిగా లేదు. కార్తీక్కి తినాలని అస్సలు లేదు కానీ సమీర తినకుండా ఉంటుందని ఆమె ఎదురుగా కూర్చుని బిర్యానీ ప్లేట్లో పెట్టుకుని తను తింటూ ఆమెకు తినిపించాడు. కార్తీక్, ఏంటి సమీరా, ఏమైంది డల్గా ఉన్నావు? ఏం లేదు సమీరా, ఇప్పుడే కదా బయట నుంచి వచ్చావు, కాస్త నీరసంగా ఉందంతే. అవునా, నేను కాళ్ళు మసాజ్ చేస్తానండి, ముందు తినండి అని ఇద్దరు భోజనం చేశారు. సమీర ప్లేట్స్ అవన్నీ క్లీన్ చేయడానికి కిందకి వెళ్ళింది. హాల్లో లైట్ ఆఫ్ చేయడంతో బెడ్ లైట్ వేసి వంటగదికి వెళ్ళి అన్నీ శుభ్రం చేసి లైట్ ఆఫ్ చేసి హాల్లోకి వచ్చి సుమిత్ర మాటలు విని అక్కడే ఆగిపోయింది. ఏంటి సుమిత్ర నువ్వు అనేది? అవునండి, సమీర పద్ధతి చూస్తున్నారు కదా, ఒకసారి వాళ్ళ అమ్మ నాన్నలకి ఫోన్ చేసి విషయం చెప్పండి. చీటికి మాటికి రూమ్కి వెళ్ళి పడుకుంటుంది. కట్టుకున్న వాడికి ఏం వండి పెట్టదా? అసలు ఎందుకు వచ్చింది మీ అమ్మాయి అని కాస్త గట్టిగానే చెప్పండి. ఎలానో రేపు పుట్టింటికి వెళ్తుంది కదా, అమ్మా బాబు నాలుగు చివాట్లు పెడతారు, అప్పుడు మన కార్తీక్ కూడా నాలుగు చివాట్లు పెడతాడు అని సుమిత్ర అనగానే సమీర ఆ మాటలు విని తనలో తానే నవ్వుకుంది. సుమిత్ర, చూడు, ఇంట్లో ఏం జరిగినా బయటికి ఎందుకు చెప్పుకోవటం? సమీర వాళ్ళ పుట్టింట్లో మనం ఏం చెప్పాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం అంతా బానే ఉంది కదా. ఇకపై ఇంట్లో ఏం జరిగినా నేను చూసుకుంటా. నువ్వు ప్రశాంతంగా ఉండు. సరే అండి, రేపు ఎలానో కార్తీక్ సమీర ఇంట్లో ఉండరు కదా, సునీతకు మనం కొన్ని పిండి వంటలు చేసుకుని పట్టుకుని వెళ్దామండి. ఏమంటారు? లేదంటే నెల సరుకుల కోసం లెక్కలు కడతాడు వాడు. మీకు తెలుసు కదా వాడి కోసం. సరే సరే అలానే చెయ్యి, మరీ ఎక్కువ వండేకు. అమ్మాయి అల్లుడు ఇంకా వాళ్ళ ఇంట్లో ఉండేది ఇద్దరే కదా, మన మటుకు చెయ్యి సరేనా? సరే అండి అని సుమిత్ర అనగానే సమీర తనలో తానే బాధపడి కార్తీక్ రూమ్కొచ్చింది. అప్పటికే కార్తీక్ బెడ్ మీద పడుకొని తన లోకంలో తను ఉన్నాడు. కార్తీక్, ఏంటి సమీరా అని పడుకున్నవాడల్లా పైకి లేచి కూర్చున్నాడు. ఏంటండి అత్తమ్మ మైండ్ బాగా పొల్యూట్ అయింది అని కార్తీక్ పక్కకు వచ్చి కూర్చుంది. ఏ మళ్ళీ ఇద్దరికి గొడవ? కాదంటూ జరిగిన విషయం చెప్పింది. అంతా విన్న కార్తీక్ విరక్తిగా ఒక నవ్వు నవ్వాడు. వదిన కోసం నాన్ వెజ్ వండాను. ఆ రోజు ఎన్ని మాటలు అన్నారు, దొంగచాటుగా వండుకొని తింటున్నారా అన్నారు. ఇప్పుడు మనం లేని టైం చూసి పిండి వంటలు వండి వదినకు పట్టుకుని వెళ్తారంట. మనం లేకపోతే పట్టుకుని వెళ్ళారా? వెళ్ళరు సమీరా, అమ్మే అంటుంది కదా వండిన వాటికి కూడా లెక్కలు వేస్తాను అని. ఆవిడ కోసం తెలిసిందే కదండి. కానీ నాకు ఎక్కడా బాధ కలగలేదు. ఆవిడ మాటలు మామయ్య గారు సపోర్ట్ చేయటం నాకు నచ్చటం లేదు. ఆయన వయసులో పెద్దవాళ్ళు, మామయ్య గారైనా ఆలోచించి మాట్లాడాలి కదండి. మనం లేకపోతే వండి పట్టుకుని వెళ్ళటం ఏంటి? అంటే వండకపోవటం ఏంటి? ఉంటే ఎందుకండి మనం అంటే అంత చులకనగా? ఇప్పుడు ఏమైంది సమీరా? చిన్న విషయానికి ఎందుకు పెద్దది చేయాలని చూస్తున్నావు? కావాలనే అన్నాడు. ఏవండి, మీరు ఎలాంటి వారో ఏంటో నాకు తెలుసు. ఇంట్లో కొన్న వాటికి లెక్కలు వేస్తారు కానీ పెట్టే దగ్గర మీరు లెక్కలు వేయరు. చెప్పాలంటే మీ చెయ్యే పైనుండేలా పెడతారు. అలాంటి మనసు మీది. అలాంటి వాళ్ళు అనగానే నాకు బాధ కలిగింది. వాళ్ళు నన్ను ఎలా అర్థం చేసుకున్నా పర్లేదు. నువ్వేం బాధపడకు సమీరా. పెట్టేది అక్కకే కదా పెట్టని. వదినికి నేనెందుకు అడ్డు చెప్తానండి? ఉంటున్నది నలుగురం. అయినా ఎందుకో వచ్చిన మాటల్లో నాకు అర్థం కావటం లేదు.
అని సమీరా బాధపడింది. కార్తీక్ తనలో తానే నవ్వుకొని ఆమె పక్కన పడుకొని, నా విషయంలో చిన్నదానికే ఇంత ఎమోషన్ అవుతున్నావు. అసలు విషయం చెప్తే ఇంకెలా రియాక్ట్ అవుతావో నాకు అర్థం కావటం లేదనుకుని ఆమె నుదుటిన ముద్దు పెట్టి నిద్రలోకి జారుకున్నాడు. తెల్లవారింది. ఇంటికి నేను మా ఆయన వస్తున్నాం. రెండు రోజులుండి వెళ్తామని ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి విషయం చెప్పి ఫోన్ కట్ చేసి రెండు రోజులకు సరిపడా బట్టలు సర్దింది సమీరా. సమీరా ఫ్రెష్ అయి వచ్చాడు కార్తీక్. ఏంటండి ఇంకా అవ్వలేదా? టైం అవుతుంది కదా, ముందు నువ్వు రెడీ అవ్వి నాకు కాఫీ పెట్టు. సరే అండి అని బ్యాగ్ సర్దేసి పక్కన పెట్టి కిందకెళ్ళింది. కార్తీక్ కిందకొచ్చి సోఫాలో కూర్చొని టీవీ చూస్తున్నాడు. రే నాన్న గుడ్ మార్నింగ్ అంటూ నవ్వుతూ విష్ చేసింది సుమిత్ర. గుడ్ మార్నింగ్ అమ్మా. ఈరోజు మార్కెట్కి వెళ్ళి ఏం తెచ్చావు? చికెన్, ఫ్రాన్స్ ఫిష్ ఇవేమైనా తీసుకొచ్చావా? నేను ఇంకా మార్కెట్కి వెళ్ళలేదమ్మా, టైం లేదు కదా, ఊరు వెళ్తున్నానని నైట్నే కదా చెప్పా. అవును కదా, మర్చిపోయాన్రా. మార్కెట్కి వెళ్ళి చేపలు రొయ్యలు తీసుకొని రా నాన్న. ఇంకా పడుకొని లేవలేదు నాన్న. ఈరోజు నా వల్ల కాదమ్మా అన్నాడు. సుమిత్ర ఎందుకు అలా అడుగుతుందో కార్తీక్కి బాగా అర్థమైంది. అది కాదు నాన్న, ఈరోజు సండే కదమ్మా. నిన్న మార్కెట్ నుంచి మటన్ తెచ్చాను కదా, అది ఇంకా ఉంది కదా, కొంచెం నీకు నాన్నకు సరిపోతుంది కదా. ఆ సరిపోతుంది నాన్న, అంటే సాయంత్రానికి ఉండాలి కదా. టిఫిన్ కదమ్మా తినేది. అవును నాన్న, కానీ మటన్ వేడి కదా. ఈరోజు కాస్త చేపలు చికెన్ అవి వండుతాను, కాస్త తేనన్నా అంది కార్తీక్ చేతిని పట్టుకొని. నాన్న లేచాక తెస్తారమ్మా, ఇప్పుడు నేను జర్నీ చేయాలి కదా, అర్థం చేసుకో అని సమీర తెచ్చిన కాఫీ సిప్ చేశాడు. ఎంత చెప్పినా వీడిప్పుడు బయటికి వెళ్ళేలా లేడు అనుకొని, అయితే కూరకి డబ్బులు ఇవ్వరా, నాన్నని పంపిస్తాను. నా దగ్గర డబ్బులు లేవు. నా దగ్గర లేవమ్మా, ఇచ్చిన శాలరీ అయిపోయింది. లేదు నాన్న, నాన్న దగ్గర పింఛన్ డబ్బులు అవన్నీ ఉంటాయి కదా, ఆయన అడిగి ఇస్తారని చెప్పాడు కార్తీక్. సౌండ్ లేదు సుమిత్రకి. ఇంకా ఉంది.